Hi friends, welcome to PathToPower channel. ఈరోజు మీ ముందుకు కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో వచ్చేసాను. అదేనండి లేపాక్షి టెంపుల్ గురించి. మరి అదేంటో చూసేద్దామా? నెంబర్ వన్, గాలిలో తేలాడే స్తంభం. ఈ దేవాలయంలో ఒక స్తంభం నేలకి తాకకుండా గాలిలో తేలిపోతూ ఉంటుంది. దీనిని HangingPillar అంటారు. ఇది ఇంజనీరింగ్ మ్యాజిక్ అండి. నెంబర్ టూ, సీతాదేవి పాదం. ఈ దేవాలయంలో ఒక పెద్ద పాదం గుర్తించబడింది. ఇది సీతాదేవి చెందిందని భక్తులు నమ్ముతారు. పాదం చుట్టూ ఎప్పుడు తడిగా ఉండే నీరు ఉంటుంది. నెంబర్ త్రీ, అసాధారణ శిల్పాలు. గోడలపై త్రీ డీ లాంటి శిల్పాలు కనిపిస్తాయి. కళ్ళు మనతోనే చూసేలా కనిపిస్తాయి. ఇది శిల్పకళలో ఒక మ్యాజిక్ లాంటిది ఉంటాయి. నెంబర్ ఫోర్, నంది విగ్రహం. లేపాక్షిలో ఉన్న నంది విగ్రహం భారతదేశంలోని అతిపెద్ద మోనాలిథిక్ నంది విగ్రహాల్లో ఒకటి. ఇది కూడా ఒకే రాయితో చెక్కారండి. నెంబర్ ఫైవ్, జటాయు కథ. లేపాక్షి అనేది లే పక్షి అని రాముడు జటాయుని ఉద్దేశించి అన్న మాట నుంచి వచ్చిందని నమ్మకం. ఇక్కడే జటాయును రావణుతో పోరాడి పడిపోయి చెబుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకొన్ని ప్లేస్ మీకోసం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. Thank you are watching video. Please subscribe friends.